హాయ్ అండి, welcome back to Sailaja's kitchen. ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుందామండి. చికెన్ వేసుకొని కొంచెం కలుపుకుందామండి. కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని తిప్పుకుందామండి. తిప్పుకొని పావు స్పూన్స్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత కలుపు కొంచెం కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత అండి కొంచెం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అందరూ వెల్లుల్లి స్టార్టింగ్ వేస్తారండి, నేను ఇప్పుడు వేస్తాను. ఇప్పుడు వేయించుకుని అది కూడా మగ్గిన తర్వాత మెత్తగా ఉడకాలండి. ఇలా మనకు ఫ్రై అయిపోయింది. ఇంకా కారం వేసుకుందామండి. వన్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. Garam masala half tea spoon వేసుకుందామండి. స్పూన్ వేసుకుందాం. ధనియాల కొబ్బరి పొడి అండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అది. అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత అండి, and last but not the least కొత్తిమీర వేసుకుందామండి. చికెన్ ఫ్రై అయిపోయిందండోయ్. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందామండి. లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా నేనైతే ఇంట్లో టమాటా చారు ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ ఫ్రై చేసుకొని టమాటా చారు వేసుకొని తింటే ఉందండి.